ఆ కార్యక్రమంలో ఈరోజు నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. అనేక సమస్యలను నా దృష్టికి తీసుకొస్తే సంబంధిత అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 42% రిజర్వేషన్ల గురించి, బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడే అర్హత వాళ్ళకు లేదు. ఎందుకంటే మనము బీసీ అయినటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారిని తీసేసి మరి రెడ్డిని పెట్టినారు. రెడ్డిని తీసేసి ఈరోజు బ్రాహ్మణులను పెట్టినారు. ఈరోజు మినిమం కనీస అర్హత కూడా లేదు వాళ్ళు బీసీల గురించి. కేంద్ర ప్రభుత్వంలో అప్పుడు మండల్ కమిషన్ను విపి సింగ్ గారు ప్రవేశపెడితే అడ్డుకున్నటువంటి వాళ్ళు బీజేపీ వాళ్ళు. వాళ్ళు బీసీ రిజర్వేషన్ 42% ఉండొద్దని మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసం? మరి బీసీ మంత్రాన్ని, బీసీ యొక్క కులగణన ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలన్న దృక్పథంతో చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ఉండడం, దానికి అనుగుణంగానే బీసీ కులగణన జరిగింది. దాని ప్రకారమే ఈరోజు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని ఆర్డినెన్స్ కూడా గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి పంపించిన తర్వాత ఆయన ఏజీ సలహా కూడా తీసుకోవడం జరిగింది. కానీ దీన్ని అంతా అడ్డుకుంటున్నది. దీన్ని ఏ విధంగానైనా అమలు పరచకూడదు, అమలు పరిస్తే కాంగ్రెస్కు పేరు వస్తుంది దేశంలో, బీసీలందరూ కూడా కాంగ్రెస్కు అనుకూలంగా ఉంటుందని ఈరోజు బీజేపీ ఆలోచిస్తూ ఉంది. బీజేపీ ఇంకొక మాట ఏమంటుంది, రామచంద్రరావు గారు ముస్లింలను తీసేస్తే మేము సపోర్ట్ చేస్తామంటున్నారు. మోడీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ గుజరాత్ రాష్ట్రం లోపల ముస్లింలకు రిజర్వేషన్స్ ఆయన ప్రవేశపెట్టిందే. అంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాట్లాడేదానికి చేసేదానికి పొంతన లేకుండా రామచంద్రరావు మాట్లాడుతూ ఉన్నాడు. రామచంద్రరావును ఒకటి నేను కోరుతా ఉన్నా, నీ యొక్క బీజేపీ పాలిత రాష్ట్రాల లోపల ముస్లింలకు ఎప్పుడెప్పుడు రిజర్వేషన్స్ కేటాయించిండ్రు, దాంట్లో ఎవరెవరు ఉన్నారు, ఇది చూసుకొని మాట్లాడాలని చెప్తా ఉన్నాను. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి కులం ఏదన్నా ఉన్నదంటే ముస్లింలు ఉన్నారు. ఈరోజు వాళ్లకు ఉపాధి లేకుండా అరటిపళ్ళ బండ్లు, పంక్చర్ దుకాన్లు, బఠానీలు ఇవి పిప్పర్మెంట్లు అమ్ముకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. అటువంటి వాళ్లకు తప్పకుండా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి వాళ్ళను కూడా ఎప్పటి నుండో వాళ్ళు బీసీ రిజర్వేషన్స్లో ఉన్నారు. 2004లో రాజశేఖర రెడ్డి గారు కూడా వారికి రిజర్వేషన్స్ 4% ఇవ్వడం జరిగింది. బీసీలలో కూడా ఎవరైతే ఫకీర్లు ఉన్నారో, దూదేకుల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఎప్పటి నుండో ముస్లింలుగా ఉండి బీసీ రిజర్వేషన్లో ఉన్నారు. కాబట్టి తెలియకుండా అనాలోచితంగా మాట్లాడొద్దని రామచంద్రరావుకు తెలియజేస్తా ఉన్నాను. మరి కేటీఆర్ గారు సొంత ఇంటి బాధతోనే ఉన్నారు. నిన్న చూసినాం, సొంత బావ ఆయన జన్మదినానికి గ్రీట్ చేయలేదు, సొంత చెల్లి చేయలేదు. మరి ఈ సొంతటి తలనొప్పితోనే ఆయన ఉంటే మరి మా గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మా ముఖ్యమంత్రి గారి గురించి ఇష్టమైన కామెంట్స్ చేస్తూ ఉన్నాడు. నోటికి అడ్డు అదుపు లేకుండా భూతు పురాణాన్ని మర్యాద లేకుండా చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బూతులను ప్రవేశపెట్టింది చంద్రశేఖరరావు అయితే దాన్ని కొనసాగిస్తూ ఉన్నారు కేటీఆర్ గారు. ఇకనైనా మానుకోండి, మీ సొంతింటి సమస్యలను పరిష్కరించుకోండి. ప్రజా సమస్యల మీద మీరు ఏమాత్రం పోరాటం చేయట్లేదు, ప్రజా సమస్యల గురించి మాట్లాడతలేరు. మీకున్నటువంటి ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్ విషయమో లేకపోతే నీ కార్ రేసింగ్ విషయమో దాని గురించి బాధపడుతూ కేసును ఎట్లా దాటవేయాలి, కేసును ఏ విధంగా పోస్ట్ పోన్ చేయించాలి, ఏసీబీలో నేను అటెండ్ కాకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఈరోజు నీతులు చెప్తా ఉన్నారు. స్వంత భార్యల టెలిఫోన్లను ట్యాప్ చేసినటువంటి వాళ్ళు. కాబట్టి ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని గౌరవంగా మాట్లాడే విధంగా ఉండాలని నేను మిమ్మల్ని పత్రికా ముఖంగా కోరుతా ఉన్నాను. లూచ్చ కామెంట్స్ మానండి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి మీద ఆరోపణలు మానండి. ఏదైనా ఆరోపణలుంటే రుజువులతో పత్రికా ముఖంగా తెలియజేయాలని కోరుతా ఉన్నాను. కాబట్టి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇవి రెండు కూడా పేద వర్గాలకు, దళితులకు, బీసీ వర్గాలకు ఇవి దూరంగా ఉండే పార్టీలు. అగ్రవర్ణాల పార్టీ ఏదైతే ఉన్నదో బీజేపీ, అది ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో బ్రాహ్మణికల్ పార్టీ, అది బ్రాహ్మణుల చేతిలో కనుసన్నల్లో నడుస్తున్నది. కాబట్టి తప్పకుండా వాళ్ళ నిర్ణయాలన్నీ తప్పుడు నిర్ణయాలు, వాళ్ళు ఆలోచించే విధానం కూడా తప్పుడు ఆలోచన విధానం. బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. రాహుల్ గాంధీ గారు కూడా దాన్ని అమలు చేస్తాం.
సార్, మీకు మీ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మధ్య విభేదాలు అయితే జరుగుతున్నాయి.
10 ఏళ్ల నుంచి ఇంట్లో పడుకొని ఇప్పుడు ఈ రోడ్డు చేయలేదు, ఆ రోడ్డు చేయలేదు, రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీసి ఆ రోజు రోడ్డు బాగలేదని మేము ఆ ధర్నాలు చేసి జైలుకు పోయిన దాన్ని ఈరోజు మీరు ఎందుకు చేస్తలేమంటే ఒక 70 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారితో శాంక్షన్ చేయించడం, అది ఫైనాన్షియల్ కాంకరెన్స్ వచ్చింది, ఒక 3.5 కిలోమీటర్లు వేసినాం. ఆ కాంట్రాక్టరు చేయలేకపోతాను, డబ్బులు ఇవ్వాల్సింది రాష్ట్రం. గత డ్యూస్ని ఈ ప్రభుత్వంలో ఆయన చేసిన పనులకు కాకుండా గత 10 ఏళ్లలో ఆ కాంట్రాక్టర్ చేసిన పనులకు డబ్బులు ఇవ్వమనంటే మా దగ్గర లేదు, వెళ్ళినప్పుడు ఇస్తామని మన ప్రభుత్వం అంటే ఆయన చేయించలేదు. 10 ఏళ్ల లోపల పట్టించుకోలేదు. ఏ రోజు కూడా ఏ రోడ్డు బాగున్నదా, ఏ స్కూల్ బాగున్నదా, ఏ హాస్పిటల్ బాగున్నదా అని చూడకుండా 10 ఏళ్ళు కుంభకర్ణ నిద్రపోయి ఆటలకు పాటలకు పరిమితమై చేసినటువంటి దానికి ఈరోజు మేము చేస్తున్న దానికి భేదం.
సార్, అదే ఇన్ని రోజులు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్యలో గ్యాప్ ఉంది అని చాలా విమర్శలు వస్తున్నాయి బీఆర్ఎస్ నుంచి. నిన్నటి ఇన్సిడెంట్తో ఈ విమర్శలకు చెక్ పడ్డట్టు.
తప్పకుండా వాళ్ళ ఊహ, ప్రజల్లో ఏదో చొప్పించాలన్నా తపన, వాళ్లకు వాళ్ళ నాన్నకు వాళ్ళ చెల్లికి వాళ్ళ బావకే గ్యాప్ ఉన్నది, అది సరి చేసుకోమని మొట్టమొదట. ఆ తర్వాత రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డికి ఉన్న గ్యాప్ ఏదో చూద్దాం. గ్యాప్ ఉంటే ఎప్పుడైనా వెళ్ళి కలుస్తూనే ఉన్నారు. నిన్న కూడా మీటింగ్లో కలిసినారు, బీసీ నాయకులు అందరూ వెళ్ళినారు. మరి కళ్ళకు కనబడతలేదు వాళ్ళకు.
కవిత కులగణన లెక్కలన్నీ బయట పెట్టాలి. కాంగ్రెస్ చేసిన బీసీల మీద చూపించిన లెక్కలన్నీ బయట పెట్టాలి.
వారు కూడా సకల జనుల సర్వే చేసి కులగణన చేసి ఈ వాళ్ళు ఉన్నటువంటి 9 ఏళ్ల ప్రభుత్వంలో ఏనాడైనా వాళ్ళు చేసినటువంటి కులగణన సకల జనుల సర్వేను బయటపెట్టినరా? బయట పెట్టితే మమ్మల్ని అడగండి. అయినా మేము కులగణన చేసింది బీసీలకు వారెంతో వారికంత వాటా ఇవ్వాలన్న ఉద్దేశంతో చేసినాము. ఆ లెక్కల ప్రకారంగానే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా ఉన్నాం. అడిగే ముందు మనం చేసుంటే అడగాలి, మనమే చేయలేదు. 10 ఏళ్ళు పడుకొని 10 ఏళ్ళు సర్వే చేసి దాన్ని వాళ్ళ లాభానికి ఉపయోగించుకొని ఈరోజు మీరు బయట పెట్టమని అడగడం హాస్యాస్పదంగా ఉంది. Thank you.